శారీ కాస్ట్లీదా నార్మల్దా పక్కన పెట్టేస్తే శారీని ప్రాపర్గా కట్టుకోవడం ఒక ఆర్ట్ అండి. మీరేమంటారు? కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ మధ్య నాకు ఎందుకో శారీస్ బాగా నచ్చుతున్నాయి, పర్ఫెక్ట్గా శారీ డ్రేపింగ్ కూడా చేసుకుంటున్నాను అనిపిస్తుంది నాకు. సో ఈరోజు అయితే మనకు ఒక గోల్డ్ షాప్ షూట్ ఉంది. షాప్ వాళ్ళు ఇన్వైట్ చేశారు, వెళ్తున్నాను. సో షాప్కి వెళ్ళేటప్పుడు మన శారీ కూడా అంతే అందంగా ఉండాలి కదా, బంగారం లాగా. సో అలాంటి అద్భుతమైన శారీ ఒకటి కట్టుకున్నాను నేను. ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి జస్విని కలెక్షన్స్లో తీసుకున్నానండి. శారీ అయితే ఎంత నచ్చిందో అసలు. రీసెంట్గా బాగా ట్రెండింగ్ అవుతున్న శారీ ఇది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి బెనారసి పట్టు వస్తుంది అండ్ అలాగే ఎంబ్రాయిడరీ కట్ వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ప్రింటెడ్ జాల్ వస్తుందండి. మెయిన్గా శారీకి హైలైట్ వచ్చేసి బార్డర్ అండి. కింద ఫస్ట్ కడ్డీ బార్డర్తో హైలైట్ చేశారు, దానిపైన కంచి బార్డర్, ఆ పైన కట్ వర్క్ వచ్చింది అండ్ ఆ పైన మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. బార్డర్ చూసారు కదా ఎంత పెద్ద బార్డర్ వచ్చేసిందో. శారీ చాలా నచ్చింది. అండ్ ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చిందండి. కాంట్రాస్ట్ బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారు. బట్ నేను నా దగ్గర ఉన్న